రామారావుపేటలో ఇంత జోష్ చూసినాక నేను వచ్చిన పని అయిపోయింది. నాయకుడి చేతిలో ఉండాలని నిర్ణయించేటటువంటి ఎన్నిక. రామారావుపేటలో ఇంత జోష్ చూసినాక నేను వచ్చిన పని అయిపోయింది. ఇంక ఇవాళ పద్నాలుగు పదిహేను గ్రామాలు ఉన్నాయి, పొమ్మంటారు మరిగా అయిపోయింది. ఇది ఎన్నికల ప్రచారానికి వచ్చి ఈ ఎన్నికల ప్రచారానికి వచ్చినట్టు కనబడతలే, గెలిచినాక వచ్చినట్టు మూడో తారీఖు వచ్చినట్టు కనబడుతుంది. అసలు రామారావుపేటలో నిజానికి మనం ఎక్కువ తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఇందారం నుంచి రామారావుపేటకి వచ్చేటప్పుడు ఆ చెరువు కట్ట రోడ్డు చూస్తే చాలు, ఇక మనకు ఓటు వేయాలా ఓటు వేయద్దు అనేది కట్టను చూస్తే అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. అయినప్పటికీ కూడా ఎన్నికల ప్రచారం కాబట్టి అవతలోళ్ళు మన మీద రకరకాల మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దానికోసం మనం కొన్ని విషయాలు తప్పకుండా చెప్పుకోవాలి. మీ అందరితో నేను కోరేది, ఇవాళ రామారావుపేటకు వస్తున్న సందర్భంగా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా గ్రామ నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొంటున్న మాజీ మంత్రి అన్న బోడ జనార్దన్ అన్నకు, అందుగుల సీనన్నకు, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా కేసీఆర్ గారు ఒక నాలుగైదు విషయాలు చెప్పమన్నారు రామారావుపేటకు సంబంధించి. ఇట్లా ప్రచారానికి పోతున్నంటే ఖచ్చితంగా ఒక నాలుగైదు ముచ్చట్లు చెప్పిరా అన్నారు సార్. సార్ చెప్తున్నటువంటి మాట, నాలుగు సీట్లు ఎక్కువనో తక్కువనో మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది, మీ అందరికి చెప్పమన్నాడు. పోయినసారి మనకి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినాయి, ఈసారి నాలుగు సీట్లు పెరిగితే తొంభై రెండు అవుతాయి, నాలుగు సీట్లు తగ్గితే ఎనభై నాలుగు అవుతాయి. ఉన్నాయే నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు. నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లలో అరవై సీట్లు వస్తే గవర్నమెంట్ వచ్చినట్టే, సగం రావాలి, మ్యాజిక్ ఫిగర్ సగం దాటాలి. సో అట్లా చూసుకుంటే మనకు ఖచ్చితంగా ఎనభై సీట్లు దాటి కంఫర్టబుల్గా గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం. సో నేను మీ అందరితోని సార్ చెప్పమన్న నాలుగైదు విషయాలు చెప్పి మన స్థానిక విషయాలు మాట్లాడతా. ప్రధానంగా సార్ మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. మనం మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏం చేస్తామని మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. దాంట్లో నాలుగైదు విషయాలు మీ అందరికి చెప్పమన్నాడు. ప్రధానమైనది దాంట్లో ముఖ్యంగా మీ అందరికి చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకు ఇప్పుడు గ్యాస్ సిలిండర్ వెయ్యి రూపాయలకు పన్నెండు వందలకు వస్తుంది. ముఖ్యమంత్రి గారు మీకు ఏం చెప్పమన్నారంటే, మనం గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే డిసెంబర్ నెల నుంచి నాలుగు వందల రూపాయలకే మా మహిళా తల్లులకు గ్యాస్ సిలిండర్ ఇద్దామని చెప్పి చెప్పమన్నాడు. రెండవ విషయం, పేద మహిళలు ఎవరైతే పని చేసుకోవడానికి అవకాశం లేకుండా ఇళ్లలో ఉంటున్నారో అటువంటి పేద మహిళా తల్లుల కోసం సౌభాగ్యలక్ష్మి అనే పథకం పెట్టి ప్రతి నెల మూడు వేల రూపాయలు మీ ఇంటికి పంపిస్తా అని చెప్పమన్నాడు కేసీఆర్ గారు. ఆగమాగం కావద్దు, నెత్తి మీద పోషమ్మ కూర్చున్నట్టు పిసపిస వేయొద్దు. మంచిగా కుదురుగా ఇంట్లో కూర్చొని ఆలోచించుకొని ఏ నాయకుడైతే కరెక్టు, ఏ పార్టీ అయితే కరెక్టు, ఏ ప్రభుత్వం అయితే కరెక్టు, ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే కరెక్టు, ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే కరెక్టు అనేటటువంటి విషయాల మీద చర్చ పెట్టుకొని మంచిగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలని చెప్పి కేసీఆర్ సార్ చెప్తున్నారు. మనం తెలంగాణ కోసం కొట్లాడినాం, పద్నాలుగేళ్ళు పోరాటం చేసినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో ఈ పది సంవత్సరాల్లో రెండేళ్ళు కరోనాతోనే పోయింది, ఇంకా రెండు సంవత్సరాలు ఎన్నికలతోని రకరకాల ఎన్నికలతోని టైం పోయింది. అయినప్పటికీ ఉన్న ఆరు సంవత్సరాల్లోనే బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసుకున్నాం. ఇవాళ తెలంగాణ చాలా విషయాల్లో దేశంలో నెంబర్ వన్ ఉంది. తలసరి ఆదాయంలో తెలంగాణ నెంబర్ వన్, తలసరి విద్యుత్ వినియోగంలో తెలంగాణ నెంబర్ వన్, పంటల ఉత్పత్తిలో తెలంగాణ నెంబర్ వన్, చేప పిల్లల పెంపకంలో తెలంగాణ నెంబర్ వన్, మాంసపు ఉత్పత్తుల్లో తెలంగాణ నెంబర్ వన్. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో తెలంగాణ నెంబర్ వన్ ఉంది. ఇది ఎట్లా సాధ్యమైంది? కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నది కాబట్టి ఇది సాధ్యమైంది. మరి వాళ్ళు అటుదిక్కు ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎవరున్నారు? పొట్టోడు రేవంత్ ఉన్నాడు, రేవంత్ రెడ్డి అనేటోడు ఉన్నాడు. ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఎన్నడన్నా తెలంగాణ ఉద్యమంలో మీకు ఎక్కడన్నా కనబడ్డా? తెలంగాణ ఉద్యమంలో ఒక కేసు అన్న రేవంత్ రెడ్డి మీద అయిందా? మీరు రామారావుపేటలో లొల్లి చేయంగా, మీరు ఇందారం కాడ లొల్లి చేయంగా, మేము ఉస్మానియా యూనివర్సిటీలో లొల్లి చేసుకుంటున్నాం హైదరాబాద్లో. రేవంత్ రెడ్డి ఏడున్నాడు అప్పుడు? చంద్రబాబు నాయుడు పక్కకున్నాడు. ఆయన చంద్రబాబు నాయుడు శిష్యుడు, చంద్రబాబు నాయుడు ఏజెంటు, తెలుగుదేశం పార్టీలో ఆనాడు ఉండి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు? మూడు గంటల కరెంటే చాలు కేసీఆర్ అంటున్నాడు. రామారావుపేటలో మూడు గంటల కరెంట్ సరిపోతుందా? గట్టిగా చెప్పాలి, మూడు గంటల కరెంట్ చాలా? మళ్ళా వెనకటి రోజులు రావాలా? అయ్యింది. ఇంట్లో ముంగట చింత చెట్ల కింద, రాయి చెట్ల కింద నులక మంచాలు వేసుకొని పండుకొని అంగి తీసి ఊపుకుంటూ ఊపుకుంటూ వండుకున్న రోజులు రావాలా? మా రైతులు అర్ధరాత్రి దొంగోడు వచ్చినట్టు వచ్చే కరెంటు కోసం టార్చ్ లైట్లు పట్టుకొని చేన్ల పొంటి గట్ల పొంటి తిరుక్కుంటా పాము కాటుకు తేలు కాటుకు గురైన రోజులు రావాలా? రేవంత్ రెడ్డి ఏమో మూడు గంటల కరెంట్ అంటున్నాడు, కేసీఆర్ ఏమో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు. మరి ఇరవై నాలుగు గంటల కరెంట్ కావాలంటే మనం కేసీఆర్ తో ఉండాలి. కాంగ్రెస్ దిక్కు ఒక్క ఓటు పోయినా అది చంద్రబాబు నాయుడుకు పోయినట్టే, మూడు గంటల కరెంటు నొప్పుకున్నట్టే. ఇవాళ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. మరి మనం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఎవరి మీద పోరాటం చేసినాం? ఇదే చంద్రబాబు మీద కదా. తెలంగాణలో ఎన్కౌంటర్లు అవుతున్నాయి, తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు అవుతున్నాయి, తెలంగాణలో దుబాయ్కి పొట్ట పట్టుకుని పొట్ట చేత పట్టుకుని వలసపోతున్నారు మా బిడ్డలు. మా తెలంగాణ మాకొస్తే మా నీళ్లు మాకు ఆగుతాయి, మా కన్నీళ్ళ బాధ తప్పుద్ది అనేటటువంటి ఆలోచనతో మనం ఆనాడు చంద్రబాబు మీదనే పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి పడే ప్రతి ఓటు